నాటు నాటు పాటతో ఆస్కార్ దాకా వెళ్ళిన తెలుగు యువ గాయకుడు, బిగ్ బాస్ సీజన్ త్రీ విజేత రాహుల్ సిప్లిగంజ్ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఆయన తన ప్రేయసి హరిణ్యారెడ్డితో నిశ్చితార్థం చేసుకున్నాడు. ఈ వేడుకకి దగ్గరి బంధువులు, స్నేహితులు మాత్రమే హాజరయ్యారు. బయటికి పెద్దగా రాకుండా ప్రైవేట్గా జరిగిన ఈ కార్యక్రమంలో ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హరిణ్య కుటుంబం ఎప్పటి నుంచో రాజకీయ నేపథ్యం ఉన్నవారు. ఆమె స్వస్థలం నెల్లూరు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసురెడ్డి అన్న విజయ్ కుమార్ రెడ్డి కూతురే హరిణ్య. విజయ్ కుమార్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సర్వేపల్లి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. హరిణ్య హైదరాబాద్లోని సెయింట్ మేరీస్ కాలేజ్లో జర్నలిజం, మాస్ కమ్యూనికేషన్ చదివి Entertainment ఫీల్డ్లోకి వచ్చి ఎండోమెల్ షైన్ ఇండియా కంపెనీలో ప్రొడ్యూసర్గా పనిచేసింది. ఇది Bigg Boss Telugu show production house. రెండు వేల ఇరవై నుండి రాహుల్తో హరిణ్య స్నేహితురాలుగా మొదలుపెట్టిన ప్రయాణం ఆ తరువాత ప్రేమగా మారింది. అంతేకాదు, రాహుల్ సొంతంగా స్థిరపడటానికి హరిణ్య రాహుల్ ఇండిపెండెంట్గా చేసిన కొన్ని ఆల్బమ్ సాంగ్స్కి ప్రొడ్యూసర్గా కూడా ఉంది. రాహుల్కి పేరు రాకముందు నుండే తనకు తోడుగా ఉన్న అమ్మాయిని రాహుల్ ఇప్పుడు వివాహం చేసుకోబోతున్నారు. ఇటీవలే రాహుల్కి తెలంగాణ ప్రభుత్వం నుంచి కోటి రూపాయల నగదు పురస్కారం కూడా దక్కింది. మొత్తానికి ఒకే సంవత్సరంలో అటు సిరులతో పాటు ఇటువంటి శుభకార్యం కూడా జరగడంతో రాహుల్ కుటుంబ సభ్యులు మరియు అభిమానులు రెట్టింపు సంతోషంలో ఉన్నారు.